Modi ప్రభుత్వం 2018లో ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్లపై సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పునిచ్చింది. ఈ బాండ్ల వ్యవహారంలో విరాళాల వివరాలను వెల్లడించకపోవడం అనైతికమని, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని, ఇది క్విడ్ ప్రోకో వంటిదేనని, వాటిని తక్షణం నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు ఆయా పార్టీలకు వచ్చిన బాండ్ల వివరాలను వెల్లడించాల్సిందేనంటూ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అయితే దాతల వివరాలను ఎస్బీఐ మార్చి 6వ తేదీలోపు ఎన్నికల సంఘానికి అందించాలని రాజ్యాంగ ధర్మాసనం ఆదేశించింది. దీంతో పాటే ఎన్నికల కమిషన్ మార్చి 13 కల్లా ఈ సమాచారాన్ని తన వెబ్సైట్లో ప్రకటించాలని ఉన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఇక రాజకీయ పార్టీలకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎక్కడికి వెళ్తున్నాయో తెలుసుకునే హక్కు పౌరులకు ఉందని చీఫ్ జస్టిస్ తన తీర్పులో వెల్లడించారు. ఎలక్టోరల్ బాండ్స్ ను ఎవరు కొనుగోలు చేశారో, ఎవరు సొమ్ము చేసుకుంటున్నారో అన్న విషయం ప్రజలకు తెలియాలని సిజేఐ చంద్రచూడ్ చెప్పారు. ఇక ఎన్కాష్ చేసుకోకుండా మిగిలిపోయిన ఎలక్టోరల్ బాండ్స్ ను రిఫండ్ చేయాలని చీఫ్ జస్టిస్ ఆదేశించారు. ఎలక్టోరల్ బాండ్స్ విధానం సమాచార హక్కు చట్టానికి వ్యతిరేకంగా ఉందని 5 సభ్యులతో కూడిన ధర్మాసనం ఏకగ్రీవంగా తీర్పును వెల్లడించింది. రాజకీయ పార్టీలకు అందే నిధుల్లో పారదర్శకత తీసుకువచ్చే ప్రయత్నంలోనే భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చింది. 2018 జనవరి 2న అమల్లోకి తీసుకువచ్చిన ఎలక్టోరల్ బాండ్ల చట్టం ప్రకారం ప్రజలతో పాటు సంస్థలు కూడా ఈ బాండ్లను కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు విరాళంగా అందించవచ్చు. అయితే ఈ బాండ్లు ఎవరు కొంటున్నారు, ఎవరికి వీటిని ఇస్తున్నారు లాంటి వివరాలను ప్రజలు మాత్రం తెలుసుకునే అవకాశం లేదు. పార్టీలు తమకు నచ్చిన విరాళాలను వెల్లడి చేయాల్సిన అవసరం లేకుండా కేంద్ర ఆర్థిక చట్టం 2017 సవరణ చేసింది. ఎన్నికల బాండ్ల పథకాన్ని బడ్జెట్లో భాగంగా మనీ బిల్ పేరుతో తీసుకువచ్చారు. దీనివల్ల ఇందులో మార్పులు చేయడానికి రాజ్యసభకు వీలు లేకుండా పోయింది. గతంలో కంపెనీల చట్టం ప్రకారం 3 ఏళ్లలో వచ్చిన సగటు లాభాలపై కంపెనీ బోర్డు అనుమతితో 7.5% మాత్రమే పార్టీలకు విరాళాలు ఇచ్చే అవకాశం ఉండేది. కంపెనీ వార్షిక నివేదికలోనూ ఏ పార్టీకి నిధులు ఇచ్చారో వెల్లడించాలి. కానీ modi ప్రభుత్వం ఈ కంపెనీల చట్టానికి సవరణ చేసింది. దీని ప్రకారం ఈ రోజు మొదలైన కంపెనీ కూడా మర్నాటి నుంచే రాజకీయ పార్టీలకు నిధులు ఇవ్వవచ్చు. అంతేకాదు, కంపెనీ బోర్డు అనుమతి కూడా అవసరం లేదు. వార్షిక నివేదికల్లో వెల్లడించాల్సిన అవసరమూ అంతకంటే లేదు. విదేశీ కంపెనీలు కూడా తమ భారతీయ అనుబంధ సంస్థల ద్వారా విరాళాలు ఇవ్వవచ్చు. ఎలక్షన్ కమిషన్ వాదన ప్రకారం ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 33A ప్రకారం ఒక ఓటరు ఒక అభ్యర్థికి ఓటు వేసే ముందు ఆ అభ్యర్థి నేపథ్యం గురించి తెలుసుకునే హక్కు ఉంది. ఆ అభ్యర్థి నేర చరిత్రను కూడా తెలుసుకునేందుకు ఓటరుకు హక్కు ఉంది. అలాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ 91(1) క్లాజ్ ఏ కింద రాజకీయ పార్టీలకు ఎవరు నిధులు సమకూరుస్తున్నారనే విషయమూ తెలుసుకునే హక్కు ప్రజలకు ఉందని పేర్కొంది. రాజకీయ పార్టీలకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకునే ఛాన్స్ లేకపోవడంతో తమకు ఎలక్షన్ ప్రక్రియ మీద పట్టు లేకుండా పోయిందని, దీనివల్ల షెల్ కంపెనీల ద్వారా ఎన్నికల బాండ్లు ప్రక్రియను దుర్వినియోగం చేస్తున్నాయని ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టుకు తెలిపింది. విదేశీ విరాళాల నియంత్రణ చట్టాన్ని FCRAకి మార్పులు చేయటంతో పార్టీలకు అడ్డు అదుపు లేకుండా విదేశీ నిధులు ప్రవహించే అవకాశాలున్నాయని, దీనివల్ల భవిష్యత్తులో ఆ విదేశీ కంపెనీలు మన విధానాలను ప్రభావితం చేస్తాయని కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఎలక్షన్ బాండ్ల ద్వారా నేటి వరకు వచ్చిన మొత్తంలో దాదాపు 75% bjpకి దక్కింది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ congress 1000 రూపాయల నుంచి కోటి వరకు వేరువేరు కేటగిరీల్లో ఉన్న ఈ విరాళాల్లో 95% మొత్తం కోట్ల రూపాయలలో జరిగింది. గతంలో ప్రతి రాజకీయ పార్టీ తమ విరాళాల గురించి లెక్కలు చెప్పాలని, ఎవరిచ్చారో వివరించాలని ఆదాయ పన్ను చట్టం నిర్దేశించింది. ఇప్పుడు పార్టీలు ఎన్నికల బాండ్ల గురించి రికార్డులు తయారు చేయనక్కర్లేదు. కంపెనీల చట్టం, ఆదాయ పన్ను చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం లాంటి చట్టాల నుంచి ఎన్నికల బాండ్లకు మినహాయింపు లభించింది. ఇవన్నీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయని సంచలన తీర్పు వెల్లడించింది. వీటితో పాటు ఎలక్టోరల్ bonds వల్ల బ్లాక్ మనీకి అడ్డుకట్ట పడుతుందని ప్రభుత్వం చేసిన వాదనను కూడా కొట్టిపారేసింది. నల్లధనాన్ని అరికట్టడానికి ఇదొక్కటే మార్గం కాదని రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పింది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ప్రకారం ఎన్నికల బాండ్ల ద్వారా భారీ ఎత్తున విరాళాలు సేకరిస్తున్న పార్టీలపై సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం ఖచ్చితంగా పడబోతుంది. ఇందులో ముందు వరుసలో అధికార bjp ఉంది. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులోని వివరాల ప్రకారం 2017-18 నుంచి 2022-23 మధ్య ఎన్నికల బాండ్ల ద్వారా bjp దాదాపు 6,565 కోట్ల రూపాయలను ఆర్జించింది. ఇందులో 2,360 కోట్ల రూపాయలు 2022-23లో పార్టీ సంపాదించినది కాగా, ఎన్నికల బాండ్ల ద్వారా 1,294 కోట్ల రూపాయలు పొందింది. ఆ తర్వాత స్థానంలో కేంద్రంలో విపక్షంలో ఉన్న congress పార్టీ 2017-18 నుంచి 2022-23 మధ్య కాలంలో ఎన్నికల బాండ్ల జారీ ద్వారా 1,122 కోట్ల రూపాయలు ఆర్జించింది. ఎన్నికల కమిషన్కు ఇచ్చిన సమాచారం ప్రకారం congress పార్టీ 2022-23లో 171 కోట్ల రూపాయలు బాండ్ల రూపంలోనే అందుకుంది. అయితే congress కు వస్తున్న ఆదాయంలో ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వస్తోంది 10% మాత్రమే. మరోవైపు రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రాంతీయ రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల బాండ్ల ద్వారా గతంలో భారీగానే నిధులు సేకరించాయి. పశ్చిమ బెంగాల్లో 2011 నుంచి అధికారంలో ఉన్న తృణమూల్ congress ఎన్నికల బాండ్ల ద్వారా 2017-18 నుంచి 2022-23 వరకు 1,093 కోట్ల రూపాయలు సేకరించింది. కమ్యూనిస్టులు మినహా మిగిలిన పార్టీలు కూడా తమ శక్తి మేరకు వీటి ద్వారా ఇప్పటి వరకు నిధులు ఇలానే సేకరించాయి. రాజకీయ పార్టీలకు వరంగా మారిన ఎన్నికల బాండ్ల పథకాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన చారిత్రాత్మక తీర్పు ఇప్పుడు ఎన్నికల వేళ దేశంలో సంచలనం రేపుతోంది. సుప్రీంకోర్టు తీర్పు, అందులో ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు జాతీయ స్థాయిలో పలు రాజకీయ పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో దేశంలో రాజకీయ పార్టీలకు ఈ తీర్పు ఇబ్బందికరంగా మారిందని చెప్పవచ్చు. మరి రాజకీయ పార్టీలు ఈ అంశంలో ఎలా స్పందిస్తాయి అన్నది వేచి చూడాలి.